హాయ్ అండి.
దోశల పిండిలో క్యారెట్, ఉల్లిపాయ, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని బాగా బీట్ చేసుకోవాలి. బీట్ చేసుకున్న తర్వాత పొంగడాలు పెనం పెట్టి ఆయిల్ వేసుకున్న తర్వాత, ఆయిల్ హీట్ అయిన తర్వాత పొంగడాలు వేసుకోవాలి. పొంగడాలు వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఎర్రగా కాల్చుకోవాలి. కాలిన తర్వాత మళ్ళీ తిప్పుకోవాలి. తిప్పుకొని ఇటువైపు కూడా ఎర్రగా కాల్చుకోవాలి.
డాడీ, గుంట పొంగడాలు ఎలా ఉన్నాయి?
సూపర్ అమ్మా, సూపర్, చాలా బాగున్నాయి.
Well tried. Thank you for watching. Like, share, comment and subscribe. Please support my channel.